Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆస్ట్రేలియాలో ఒక హైదరాబాద్ అమ్మాయి హత్య జరిగింది సార్. సో అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. అసలు ఎవరు చంపారు, దీనికి గల రీజన్స్ ఏంటి, వాళ్ళ భర్తే అని అంటున్నారు. మరి ఈ మధ్యకాలంలో విదేశాల్లో మన వాళ్ళు చనిపోవడం చూస్తున్నాం, మరి ఏం చెప్తారు సార్ దీని గురించి?
ఏ మనం ఆల్రెడీ చాలాసార్లు చెప్పుకున్నాము, అమెరికాలో చనిపోతున్నారు, కెనడాలో చనిపోతున్నారు. కెనడాలో కూడా ఆ మధ్య ఒక అబ్బాయి తను ఏదో ఒక ఫుడ్ డెలివరీ పనిచేస్తాడు. ఆ డెలివరీకి వెళ్తే అక్కడ అతన్ని గ్యాంగ్స్టర్స్ చంపేసి అతని కారును దొంగిలించుకెళ్ళారు. అట్లాగే మొన్న కూడా అమెరికాలో ఒక అబ్బాయిని బ్లాక్స్ కాల్చి చంపేశారు. సో అనేక చోట్ల హత్యలు జరుగుతున్నాయి. దీనికి ఒక కారణం ఏంటంటే ఆయా దేశాల్లో జనరల్గా ఉండే క్రైమ్ రేటు, రెండవది ముఖ్యంగా ఏషియన్స్ మీద, ఇండియన్స్ మీద వాళ్ళకు ఉండే కోపం కూడా. అక్కడ ఉద్యోగాలు, వనరులు అక్కడ వాళ్ళకి వీళ్ళ వల్ల వాళ్ళకి పోతున్నాయన్న ఒక బాధ కూడా చాలామందికి ఉంటుంది. సో ఇటువంటి అనేక కారణాలతో చంపుతున్నారు. బట్ ఇది డిఫరెంట్ విషయం. చనిపోయింది వచ్చి చైతన్య మారగాన్ అని చెప్తున్నారు. ఆమెకి ఇంకొక శ్వేత అని కూడా ఆమెను పిలుస్తారు. సో ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వరికొప్పుల అశోక్ రాజు, వీళ్ళిద్దరూ అరేంజ్ అండ్ మ్యారేజ్ వెళ్ది. మూడు మూడు నాలుగేళ్లకు ముందు పెళ్ళయింది. పెళ్ళైనాక ఆస్ట్రేలియా వెళ్ళి విక్టోరియాలో పనిచేసుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఆర్థిక ఇబ్బందులు ఏవో ఉన్నాయనేది చెబుతున్నారు. ఏదేమైనా ఆమె సడన్గా అక్కడ విక్టోరియాలోని బక్లీ అనే ఏరియాలో ఒక డాబా పక్కన చెట్ల మధ్య డస్ట్బిన్ ఇది ఉంటుంది కదా, దాంట్లో మూటలాగా దాంట్లో కనబడింది. ఎవరికో డౌట్ వచ్చింది, ఇది ఏందో ఆడ్గా ఉందంటే అక్కడ వచ్చి పోలీసులు ఇప్పి చూస్తే అందులో ఈమె బాడీ ఉంది. దాంతో ఎవరు ఏమన్నప్పుడు ఈమె డీటెయిల్స్ని వాళ్ళు కనిపెట్టారు పోలీసులు, ఆ విక్టోరియా పోలీసులు కనిపెట్టి వాళ్ళ మిర్కావే అనే ఏరియాలో పాయింట్ కుక్ అనే దగ్గర వాళ్ళ ఇల్లు ఉందన్నమాట. ఆ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూస్తే అతను ఊరెళ్ళాడని చెప్పారు వాళ్ళు. పక్కన బాబు, మూడేళ్ల బాబుని తీసుకొని అతను ఇండియా వెళ్ళిపోయాడని చెప్పారు. దాంతో పోలీసులు ఆ ఇండియన్ అడ్రస్ పట్టుకొని కాంటాక్ట్ చేశారు. వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పారు. వాళ్ళ తండ్రుల తల్లిదండ్రులేమో ఇతనే చంపేసి వచ్చేసి ఉంటాడు అనేది ఎక్స్ప్రెస్ చేశారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఏఎస్ రావు నగర్లో ఉంటారు హైదరాబాద్లో. సో అక్కడ ఈ లోపల అతను అశోక్ రాజ్ అనే అతను హైదరాబాద్ వచ్చి వాళ్ళ ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఈ అబ్బాయిని బాబుని అప్పగించేసి మూడేళ్ల బాబుని మళ్ళీ ఇమీడియట్గా ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. ఈ లోపల విక్టోరియా పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే అతను వాళ్ళ దగ్గర కన్ఫెస్ అయ్యాడని చెప్తున్నాడు, నేనే చంపానని. దానికి సంబంధించి వాళ్ళు డీటెయిల్స్ కోసం ఆమె బ్లడ్ అవంతా కూడా దీనికి పంపించారు ఫోరెన్సిక్కి. సో అవి రావాల్సి ఉంది. సో ఇతను ఇక్కడ కూడా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి వీళ్ళని పరామర్శించాడు. ఇప్పుడు ఆ డెడ్ బాడీని హైదరాబాద్ తీసుకురావడానికి కిషన్ రెడ్డి ద్వారా నేను ట్రై చేస్తున్నానని చెప్తున్నాడు. సో ఇది మేజర్ ఛాలెంజ్ డెడ్ బాడీని తేవడం విదేశాల్లో చనిపోయినప్పుడు. ఎందుకంటే మనం వ్యక్తులుగా అంత ఖర్చు పెట్టుకొని చాలా ఖర్చు అవుతుంది డెడ్ బాడీని తీసుకురావడానికి. అంత ఖర్చు పెట్టుకొని ఎవరు కూడా తీసుకురాలేరు. సో అందుకని అది గవర్నమెంట్సే చేయగలవు ఆ పని. సో అందుకని వీళ్ళు అది కూడా కేంద్ర ప్రభుత్వం పూనుకుంటే కానీ అవ్వదు. మరి ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది చూడాలి. సో ఇక్కడ ప్రధానంగా ఇప్పటివరకు అంటే ఇంకా దీంట్లో డీటెయిల్స్ రావాల్సి ఉంది. కానీ ప్రధానంగా వీళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి వాళ్ళ శ్వేత వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇతను ముందు నుంచి కూడా కొంత వేధిస్తూ ఉండేవాడు, డబ్బులు సరిపోవట్లేదని. అంటే చాలాసార్లు ఏముందంటే ఆస్ట్రేలియాలోనూ అమెరికాలోనూ పని ఉన్నారు పని చేస్తున్నారు అనేది ఇక్కడ ఆడపిల్లల తల్లిదండ్రులు పెద్దగా ఎక్కువ విచారించకుండా కొంత తొందరపాటుతనంతో కూడా చేయడం ఉంటుంది. విచారించినా కూడా ఒక్కోసారి కొన్ని విషయాలు తెలియదు, వాళ్ళ క్యారెక్టర్ అవన్నీ బయట వేరే వాళ్ళతో మంచిగానే ఉండొచ్చు, పెళ్ళయ్యే వరకు కూడా వాళ్ళలోని ముగుడి యాంగిల్ మనకి తెలియదు. మన ఫ్రెండే ఉంటాడు కానీ మన ఫ్రెండ్ పెళ్ళైనాక వాడు భార్యతో ఎలా ప్రవర్తిస్తాడనే విషయం మనం చెప్పలేకపోవచ్చు. రెండోది డీటెయిల్గా ఎంక్వైరీ చేసే సిస్టమ్స్ కూడా లేవు. అదేంటంటే ప్రైవేట్ డిటెక్టివ్లో ఉన్న పెట్టాలి. ఈ పెళ్ళిళ్ళ సంస్థలు వాళ్ళకి ఏంటంటే ఒక పెళ్ళి చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు సగం దాచిపెట్టి సగం తెలియక వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇలాగా అరేంజ్డ్ మ్యారేజ్లు చాలా వరకు ఈ విదేశాల్లో ఉన్న మ్యారేజ్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండోది ఇక్కడంటే కనీసం కేసు పెట్టచ్చు, ఎవరినో ఒకరిని పట్టుకొని ట్రై చేయొచ్చు. కానీ నువ్వు ఈ ఆస్ట్రేలియా అమెరికాలో చేస్తే దాన్ని డీల్ చేయడం కూడా కష్టం అవుతుంది. సో ఇప్పుడు అరెస్ట్ చేశారు కానీ దాన్ని ఫాలోఅప్ చేయలేరు కదా వీళ్ళు. రేపు పొద్దున అతను అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకొని కొంత బయటకు వచ్చాడు అనుకో, మళ్ళీ వీ వీళ్ళ అక్కడ పోలీసులు సిస్టము ఏ స్థాయిలో వర్క్ చేస్తుంది అనేది చెప్పలేం. ఎందుకంటే వాళ్ళ మీద కూడా ప్రెజర్ ఉన్న కేసుల్లోనే చేస్తారు తప్ప ప్రెజర్ లేని దాంట్లో పెద్ద చేయరు. అక్కడ ఇప్పుడు తెలుగు కమ్యూనిటీ ఇట్లాంటి విషయాల్లో ఎంత ఇన్వాల్వ్ అవుతుంది అనేది కూడా డౌటే. ఎందుకంటే వాళ్ళు అన్నీ పరిశీలించి ఏదైనా వీళ్ళకి న్యాయం జరగాలనుకుని ఒకవైపు అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు అతనికి కూడా అక్కడ ఎక్కువ పరిచయాలు ఉంటాయి. పరిచయాలు ఉన్నప్పుడు అతను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు తెలుగు కమ్యూనిటీలో కూడా. సో యాక్చువల్గా ఏంటంటే రెండు రోజుల ముందే ఇంకొక అమ్మాయి ఉజ్వల అనే హైదరాబాద్ అమ్మాయి కూడా ఆస్ట్రేలియాలోనే చనిపోయింది. కాకపోతే అమ్మాయి చనిపోయింది యాక్సిడెంటు. అమ్మాయి ట్రెక్కింగ్కి వెళ్ళింది. ట్రెక్కింగ్కి వెళ్ళి అక్కడ ఫోటోలు దిగుతున్నప్పుడు ఆ ఫోటోలు పోజులు ఇచ్చే క్రమంలో అమ్మాయి దూరం జరిగింది. ఆ దూరం జరిగినప్పుడు లోయలో పడిపోయిందని చెప్తున్నారు. సో ఇది చాలాసార్లు ఇది జరుగుతుంది ఇండియాలో కూడా, ముఖ్యంగా సెల్ఫీలు తీసుకోవడం, ఫోటో సెషన్లు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక రకమైన యుఫేరియా అంటారు, ఒక అత్యుత్సాహం ఉంటుంది. అత్యుత్సాహంతో కొద్దిగా డేంజరస్ స్పాట్లకు కూడా వెళ్ళి ఎవరూ చేయని యాంగిల్స్లో ఫోటోలు తీసుకోవాలి, ఈ పిచ్చి బాగా ముదిరింది. దీనివల్ల ఒక్కోసారి డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. అలాగా అమెరికాలో కూడా ఈ మధ్య యాక్సిడెంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోయారు. నిన్ననే ఒక అమ్మాయి కారు యూటర్న్ తీసుకోవడానికి దాన్ని, అది ఆటోమేటిక్ కార్లు వచ్చాయి కదా ఇప్పుడు, ఆటోమేటిక్లో యూటర్న్ పెట్టాల్సిన బదులు బ్యాక్ పెట్టేసింది. బ్యాక్ పెట్టేసరికి అది బ్యాక్ స్పీడ్గా వెళ్ళి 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 ఒక నదిలో, నది కాదు పెద్ద గుంట పాండులో అది పడిపోయింది. దాంతో అమ్మాయి చనిపోయింది. సో ఇలాంటి యాక్సిడెంట్లు అక్కడ జరుగుతున్నాయి చాలా. మొన్ననే వాళ్ళు గది వేడి కావడానికి ఇది పెట్టారు, దాంతో కార్బన్ మొనాక్సైడ్ రిలీజ్ అయింది. కార్బన్ మొనాక్సైడ్ స్మెల్ ఉండదు. సో ఆ స్మెల్ లేదు కాబట్టి వీళ్ళు పీల్చుకున్నారు హాయిగా. పీల్చుకొని వీళ్ళిద్దరూ పడుకొని ఉన్న వాళ్ళు ఇద్దరు చనిపోయారు ఫ్రెండ్స్. సో ఇలాంటి ప్రమాదాలు కూడా ఈ మధ్య మన విద్యార్థులకి అక్కడ ఎక్కువ జరుగుతున్నాయి. ఏదేమైనా కొంత అమెరికాలో కానీ, కెనడా కానీ, లేకపోతే యూరప్లో కానీ, ఆస్ట్రేలియా కానీ ఇలాంటి దేశాల్లో వెళ్తున్నప్పుడు అక్కడ సేఫ్టీ ఎలా ఉంటుంది, సెక్యూరిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చూసుకొని పంపించాలి. కానీ పేరెంట్స్ ఎలా ఉందంటే ఏదో ఒక రకంగా పంపించాలని పంపిస్తున్నారు. అది ఇల్లీగల్ ఇమిగ్రెంట్ సమస్య కూడా బాగా పెద్దదైంది. మనం అనేకసార్లు చెప్పుకున్నాం. దాదాపు లక్ష మందికి పైన సంవత్సరానికి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మన దేశం నుంచి అమెరికాకి వెళ్తున్నారు. ఇవాళ రేపు ఇప్పుడు అమెరికాలో కూడా ఎలక్షన్ జరగబోతుంది. ఎలక్షన్లో ప్రధానమైన మూడు అంశాల్లో ఇదొకటి, border issue and illegal immigrant issue కూడా ప్రధానంగా ఉంది. మోడీ మన ఆయన ట్రంప్గా మన బైడెన్కి మధ్య చర్చించే విషయాల్లో ఇది కూడా బలంగా ఉందన్నమాట. అంటే బార్డర్లో నుంచి ఎక్కువ మంది వచ్చేస్తున్నారు, సో దాన్ని ఆపలేకపోతున్నాడు బైడెన్ ప్రభుత్వం అనేది ట్రంప్ ద బలంగా దాన్ని తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే అది పెద్ద ఇష్యూ వాళ్ళకి. ఇప్పుడు లీగల్గా వెళ్ళి మనం జాబ్ చేస్తే ఒక రకమైన సమస్య వాళ్ళకి, ఇల్లీగల్గా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ వాళ్ళు శాలరీస్ మినిమం వేజెస్ ఇవ్వాల్సిన పని లేదు, ఇన్సూరెన్స్లు అప్లై కాబులు కాదు, హెల్త్ ఇన్సూరెన్స్ ఇవన్నీ వాళ్ళకి ఇవ్వకుండానే జాబ్స్ ఇచ్చేసుకోవచ్చు. అందువల్ల అక్కడ ఉన్న చాలా వ్యాపారస్తులకి అది మంచిది. కానీ అక్కడున్న అమెరికన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో, అంటే వాళ్ళు నేటివ్ అక్కడ అమెరికాలో ఉండి, మనోళ్ళు కూడా పోయి సిటిజన్స్ చాలామంది ఉంటారు, అది కాదు. అక్కడ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ జాబ్ ఆపర్చునిటీస్ వీళ్ళ వల్ల ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి లీగల్గా రావాల్సినవన్నీ అమలు చేయాల్సి ఉంటుంది. అందుకని వాళ్ళ బదులు వీళ్ళని ప్రిపేర్ చేస్తారు, వీళ్ళైతే ఏం అడగకుండా చేస్తున్నారు. రెండోది మనోళ్ళు ఒక్కొక్కరే రెండు మూడు ఉద్యోగాలు చేయడం కూడా అక్కడ చేస్తున్నారు మేనేజ్ చేసి. సో ఈ ఇష్యూస్ వల్ల అమెరికాలో ఉండే సిటిజన్స్ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాన్ని ట్రంప్ లాస్ట్ ఎలక్షన్లో కూడా ఇంతకుముందు ఆయన గెలిచినప్పుడు కూడా ఆ ఇష్యూని బాగా అడ్రస్ చేశాడు. ఇప్పుడు కూడా దాన్ని బలంగా అడ్రస్ చేస్తున్నాడు. అంటే నేను వస్తే ఇదంతా సాల్వ్ చేస్తాను, మన మా అమెరికన్స్ ఫస్ట్ అనే పాలసీని నేను తీసుకెళ్తాను అని చెప్పి. సో ఈ క్రమంలో దాడులు కూడా మన వాళ్ళ మీద జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ శ్వేత ఇన్సిడెంట్ మాత్రం ఇతను ఇక్కడ కూడా అక్కడ హత్య చేశాడు, అక్కడ అరెస్ట్ చేశారు. మరి అతను అక్కడే నేరం జరిగింది కాబట్టి అతన్ని ఇండియా పంపించే ఇది కూడా ఉండదు, అక్కడే పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. మరి నిజంగా పనిష్ చేస్తారా, మరి అక్కడ కోర్టులు ఇవన్నీ ఎలా, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది చూడాలి మనం.
Okay sir, thank you so much.